ప్రకటన 19వ అధ్యాయము 14వ వచనం. పరలోకమందున్న సేనలు శుభ్రమైన తెల్లని నారబట్టలు ధరించుకొని తెల్లని గుర్రములు ఎక్కి ఆయనను వెంబడించుచుండిరి. రహస్య రాకడ తరువాత మధ్య ఆకాశంలో సంఘముతో పాటు 7 ఏండ్లు ఉన్న ప్రభువు పరలోకము నుండి తెల్లని గుర్రముపై కూర్చుని భూమి మీదకు రావడాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ఆయన పేరు వాక్యముగాను, నమ్మకమైన వాడు, సత్యవంతుడుగా ధ్యానించాం. ఈ వచనాన్ని మనం గమనిస్తే, ఒకటి, తెల్లని గుర్రము మీద భూమి మీదకు వస్తూ ఉన్న ప్రభువుతో పాటు పరలోకమందున్న సేనలు వెంబడిస్తూ ఉన్నాయి. వీరు సాధారణంగా దేవుని చేత విమోచించబడిన ప్రజలు, అనగా రహస్య రాకడలో ఎత్తబడిన సంఘములోని పరిశుద్ధులుగాను, పరలోకంలోని దేవదూతలు మరియు సహచరులుగాను గమనించవచ్చు. 2, వీరు ధరించుకున్న దుస్తులు శుభ్రమైన తెల్లని నారబట్టలు. శుభ్రమైన తెల్లని దుస్తులు గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు ప్రభువు రక్తమునందు ఉదకబడిన దుస్తులుగా చెప్పవచ్చు. తెలుపు రంగు పవిత్రతకు, స్వచ్ఛతకు చిహ్నము. 3, తెల్లని నారబట్టలు పరిశుద్ధుల నీతి క్రియలుగా మనము 19వ అధ్యాయము 8వ వచనాన్ని బట్టి చూడవచ్చు. 4, ఈ పరలోకమందున్న సేనలు శుభ్రమైన తెల్లని నారబట్టలు ధరించుకొని తెల్లని గుర్రముల మీద కూర్చుండి అనేక కిరీటములు కలిగి ఉన్న రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువైన యేసు ప్రభువును వెంబడిస్తూ ఉన్నాయి. 5, పరలోకము నుండి యేసు ప్రభువుతో పాటు తెల్లని గుర్రాలపై వచ్చు సమూహము ఒకవైపు పరిశుద్ధత, పవిత్రతను, మరొక వైపు విజయానికి సంకేతముగా విజయోత్సవ దృశ్యముగాను చూడవచ్చు. 6, ఈ పరలోకము నుండి తన సేనలతో వచ్చు ప్రభువు భూమి మీద చెడుపై అంతిమంగా విజయాన్ని సాధించి దుష్టులపై తీర్పు తీర్చి ఆయన వెయ్యేండ్ల పాలనను భూమి మీద స్థాపించుటకు ఒలీవల కొండ మీదకు రాబో దృశ్యంగా మనం తెలుసుకొనవచ్చు. 7, ఈ అంతిమ విజయములో, అనగా భూమి మీద జరగబోవు హర్ మెగిద్దోన్ యుద్ధములో విమోచించబడిన ప్రజలైన సంఘములోని పరిశుద్ధులందరూ పాల్గొంటారు. God bless you. Thank you.